Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఐకాన్ సార్ అల్లు అర్జున్ తగ్గేదేలే అంటున్నారా? తన పాపులర్ సినిమా డైలాగ్ని ప్రాక్టికల్గా కూడా ఆచరించి చూపిస్తున్నారా? నిజ జీవితంలో కూడా నేను ఇంతే, నా స్టైల్ అదే, తగ్గేదే లేదంటున్నారా? అదే విషయాన్ని అవతలి వాళ్లకు డైరెక్ట్గా క్లియర్గా క్లియర్ కట్గా అర్థమయ్యేలా చెప్తున్నారా? అంటే ఎస్ అన్నదే ఇప్పుడు విశ్లేషకుల సమాధానం. సో ఇష్టమైన వారిపై మనం ప్రేమ చూపించాలి, ఇష్టపడే వాళ్ళ కోసం నిలబడాలి, మనసుకు నచ్చితే వస్తా, ఇదే మూడు ముక్కలుగా చెప్పిన ఈ ఒక్క మాటే ఇప్పుడు వంద ప్రశ్నలు రేకెత్తిస్తుంది. సో మెగా అల్లు కాంపౌండ్లు ఆల్రెడీ ఉన్న కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కూడా సమాధానాలు చెప్తున్నట్టుగా ఉంటుంది ఉందంటున్నారు అనలిస్టులు. ఈ మాటలు విన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అల్లు అర్జున్ మెగా కాంపౌండ్కి డైరెక్ట్ సందేశాన్ని పంపారా అన్న డౌట్స్ కూడా వస్తున్నాయట. సో ఒక్కసారి అల్లు అర్జున్ ఏమన్నాడో ఒకసారి చూద్దాం.
You know మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, మా నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా.
సో చూశారు కదా, మెల్లిగా తెరలు తొలుగుతున్నాయా అన్న అనుమానాలు సైతం వ్యక్తం చేస్తున్నారు కొందరు. దీంతో mega compound versus Allu family వ్యవహారం మరోసారి చర్చనీయాంశమైంది. రెండు కుటుంబాల మధ్య పైకి కనిపించని అగాధం ఏదో పెరిగిపోతుందని చాలా రోజులుగా ఊహాగానాలున్నాయి. సో జరుగుతున్న పరిణామాలు కూడా అదే ఇండికేషన్ ఇస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల టైంలో అది పీక్స్కి చేరి రచ్చయింది. సో నాడు ప్రచారం ముమ్మరంగా జరుగుతున్న టైంలో అల్లు అర్జున్ నంద్యాల టూర్పై వంద సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆ ఎన్నికల్లో do or die అన్నట్టుగా పోరాడాయి వైసీపీ కూటమి పార్టీలు. సో అందులోనూ ఈసారి వైసీపీని ఎట్టి పరిస్థితులను అధికారంలో రానివ్వబోనని శపథం చేసి తాను ఎక్కడ తగ్గాలో తెలుసుకుని మరి చివరికి నెగ్గారు పవన్ కళ్యాణ్. ఆయన పోటీ చేసిన గెలిచిన పిఠాపురంలో పలువురు టాలీవుడ్ టీవీ నటులు కాలికి బలపం కట్టుకుని తిరిగారు. సో పవన్ తరపున ప్రచారం చేశారు. మెగా ఫ్యామిలీ మొత్తం గతానికి భిన్నంగా ఈసారి ఓపెన్ అప్ అయిపోయి పవన్కు బాసట నిలబడింది. అదే అదే టైంలో అల్లు అర్జున్ వ్యవహార శైలి మీద రకరకాల సందేహాలు వ్యక్తమయ్యాయి. సో ఎన్నికల ప్రచారంలో ఆయన పిఠాపురం వైపు చూడలేదు సరే, జనసేన ప్రత్యర్థిగా భావించే వైసీపీ తరపున నంద్యాలలో పోటీ చేసిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి బహిరంగంగా మద్దతు ప్రకటించారు అల్లు అర్జున్. సో పోలింగ్ ముందు ఆయన ఇంటికి వెళ్ళి మరీ హంగామా చేశారు. సో తన వాళ్ళు ఎక్కడున్నా వెళ్తారని, వాళ్ళ మేలు కోరుకుంటారని అప్పుడు అన్నారు అల్లు అర్జున్. అయితే అక్కడే అందరికీ డౌట్ కొట్టింది, అంటే పవన్ కళ్యాణ్ ఆ తన వాళ్ళ లిస్టులో లేరా అన్న సందేహాలు కూడా అప్పట్లో వ్యక్తమయ్యాయి. సో శిల్పారవి కోసం నేరుగా ఆయన ఇంటికి వెళ్ళిన అల్లు అర్జున్ పవన్కు మద్దతుగా కేవలం ఒక ట్విట్టర్ మెసేజ్ సరిపెట్టడం ఏంటన్న అనుమానాలు అప్పట్లో వ్యక్తమయ్యాయి. సో అంటే ఇద్దరి మధ్య పైకి కనిపించిన అగాధం ఉందా, ఆధిపత్య పోరు నడుస్తుందా అన్న ప్రశ్నలు సైతం వచ్చాయి. దానికి కొనసాగింపుగా నాగబాబు పెట్టిన మరో మెసేజ్ ఇంకా కాకరైపోయింది. సో మేలు కోరేవాడు పరాయివాడైనా మనోడే, కోరని వాడు మనోడైనా పగోడేనంటూ పెట్టిన మెసేజ్తో లోపల ఏదో జరుగుతుందన్న డౌట్స్ ఇంకా పెరిగిపోయాయి. తర్వాత నాగబాబు డిలీట్ చేసిన జనంలో పెరగాల్సిన డౌట్స్ మాత్రం అలాగే ఉన్నాయి. సో ఆ తర్వాత కొన్నాళ్లకు మ్యాటర్ మర్చిపోయారంతా. కానీ ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలతో మళ్ళీ అగ్గి రాజుకుంటుందని అంటున్నారు పరిశీలకులు. డైరెక్టర్ సుకుమార్ భార్య సమర్పణలో రిలీజ్ అవబోతున్న సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా తాజా వ్యాఖ్యలు చేశారు అల్లు అర్జున్. సో మనసుకు నచ్చితే వస్తా, ఇష్టపడే వాళ్ళ కోసం ఎంతవరకైనా వస్తానంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం వరకు మొత్తం ఇప్పుడంతా రచ్చ రచ్చ నడుస్తుంది. నాడు ఎన్నికల టైంలో పవన్ పక్కన ఆయన నచ్చకనే నిలబడలేదా, అందుకే మరీ బాగుండదని మామకు మద్దతుగా జస్ట్ ట్వీట్ చేసి వదిలేశారా, ఇష్టమైన శిల్పారవి దగ్గరికి నేరుగా వెళ్ళాలా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇదే సమయంలో ఇటీవల పవన్ చేసిన వ్యాఖ్యలు కూడా చర్చకు వస్తున్నాయి. గతంలో అడవుల్ని కాపాడే వాళ్ళు హీరోలని, ఇప్పుడు సినిమాల్లో హీరోలు అటవీ సంపదను స్మగ్లింగ్ చేస్తున్నారని అన్నారు ఆయన. సో ఆ మాటల వెనుక పవన్ ఉద్దేశం ఏదైనా నేరుగా వెళ్ళి అల్లు అర్జున్ సినిమా పుష్పకే తగిలాయి, ఆ మాటల్ని ఇప్పుడు అల్లు మాటల్ని కలిపి చూస్తే అగాధం చాలా లోలోతుగా ఉందని అంటున్నారు పరిశీలకులు. పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ మధ్య ఎలాంటి పొరపచ్చాలు లేవని, మీరు అనవసరంగా ట్రోలింగ్ చేయవద్దని ఆ మధ్య అన్నారు నటుడు హైపరాది. సో మెగా కాంపౌండ్కు అత్యంత సన్నిహితుడిగా చెప్పుకునే ఆది మాటలతో మ్యాటర్ సెటిల్ అయిపోయి ఉండొచ్చు అని అంటున్నారంతా. సో కానీ మారుతీ నగర్ సుబ్రహ్మణ్యం సినిమా ఈవెంట్లో అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు మాత్రం తగ్గేది లేనట్టుగా ఉన్నాయన్న అభిప్రాయం అందరిలో వ్యక్తమవుతుంది. మరి ఈ మాటలు ఎలాంటి టర్న్ తీసుకుంటాయో, అందుకు మెగా కాంపౌండ్ రియాక్షన్ ఎలా ఉంటుందో అని ఆసక్తిగా గమనిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.